సారా సీసా
నీకేల ఘోష.
నీవు లేనిదే నేనే వృధాగా, బ్రతుకే వృధాగా. సారా సీసా నీకేల ఘోష. నీవు లేనిదే నేనే వృధాగా, బ్రతుకే వృధాగా. కలిమిలేములు కష్ట సుఖాలు
కావడిలో కుండలని భయమేలనోయి, కావడిలో కుండలని భయమేలను.
కావని కొల్లేనో కుండలు మల్లేనో.
కనుగొంటే సత్తని పేనోయి,
నీవితేనోయి. సారా సీసా నీకేల ఘోష. నీవు లేనిదే నేనే వృధాగా, బ్రతుకే వృధాగా. ఏ, వెళ్ళిపోయి ముందు సైరా. తాగుబోతున్నా, తాగు. ఆశ మోహములు నరులాని అందులకే ఈ సుఖము అంకితమోయి.
అందులకే ఈ సుఖము అంకితమోయి.
మాదే భాగ్యమనే భావన రానీకో, ఆయనకే నిశ్చలానందము, బ్రహ్మానందము. సారా సీసా నీకేల ఘోష, నీవు లేనిదే నేనే వృధాగా, బ్రతుకే వృధాగా. ఏయ్, తాగుబోతు నా కొడుకా, మౌనంగా ఉండవురా. ఉట్టి పడకూడదు. మనం తాగినట్టు పక్కన వాళ్ళకి తెలియకూడదు.
అందరూ తాగద్దు, తాగద్దు అంటారు. మందు తాగద్దు అంటారు.
తాగకూడదురా, ఆరోగ్యానికి హానికరం.
ఈ మందు చెబుతుంది.
ఏమన్నా?
మౌనంగానే తాగమని. తగ్గించుకో. మౌనంగానే తాగమని మందు నీకు చెబుతుంది. తాగిన కొద్దీ ఊగమని అర్ధమందులో ఉంది.
శభాష్, శభాష్!
బాధపడకు నేస్తమా, బాధపడకు నేస్తమా, బారులెన్ను కలిగిన తోటలో ఉన్నాయిగా.
అవునా?
బీరు బ్రాంది దొరకని చోట ఐవార్స్ ఉంటుంది.
ఎంతమ్మా?
బీరు బ్రాంది దొరకని చోట ఐవార్స్ ఉంటుంది. రమ్ము జున్ను దొరకని చోట మ్యాజిక్ ఉంటుంది. అవరోధాలు దాటిన వాడికి సొంతమవుతుంది. తెలుసుకుంటే ఇది స్వర్గం, తెలుసుకుంటే ఇది వర్గం.
బాబా బాబా బాబా.
మౌనంగానే తాగమని మందు నీకు చెబుతుంది, తాగిన కొద్దీ ఊగమని అర్థమందులో ఉంది.
అవునా? నాన్న, దీనికి పోటీ ప్రపంచంలో ఏది లేదు. మొట్టమొదటిగా ప్రపంచంలో మొట్టమొదటిగా పుట్టింది రే మొన్న.
ఈ ముండని సాధించినాక ఎన్నో కొంపలు పోయినాయి,
పిల్లలు వినారు.
పిల్లలు పోయినారు, బిడ్డలు పోయినారు, భూములు పోయినాయి, ఆస్తులు పాస్తులు జాగాలు మొత్తం రోడ్లు కూడా పోయినాయి. చెట్లు పుట్ల మీద పడుకుండే నా
అందుకేరా మితంగా ఉంటే ఈ లోకం, మితం మించితే పరలోకం.
పర్లో
దీనికి సమానం ఏమన్నా ఉందా?
ఏమి.
సారా సమానమైన పానీయమయ్యగలదే,
సారా సమానమైన పానీయములో
పానీయమగలదే, పానీయమయ్యగలదే. ఆయి సారాయి. కళ్ళు అట్లా
మనం కొట్టకూడదా?
తాగిపోతున్నా కొడుకు, ఎవరు కొట్టాలి కానీ వాళ్ళే కొట్టేది.
ఓ వీళ్ళు పల్లకిళ్ళేనా?
పెట్టాడా? ఏ తాగిపోతున్నా ఈయన.
భద్రం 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 నో. దా దా దా.
కాదురా. ఏయ్, బాగా తాగాం కదా.
నమస్కారం బా.
మందు తాగినప్పుడు బంగి తాగితే మజాకే వేరురా.
అవునులే.
ఎప్పుడో చెప్పాను.
అగ్గి పెట్టినా?
బంగిరా.
అగ్గిపెట్టి. అగ్గిపెట్టలేదా? లే.
వా. అయ్యా.
గుంట్లో పెట్టినా కూడా గులగుల అంటాడు ముసలోడు.
బంగి తాగలరా. అందుకే మీరు లేని కొంచెం నోట్లో పెట్టవాయ్. ముక్కులో పెట్టరా, ముక్కులో పెట్టు. ఏయ్, నీడే పెట్టే. నోట్లో పెట్టవాయ్. ఆ, ఆ. బంగి పెట్టరా నోట్లో. ఆ, ఆ. నోట్లో పెట్టరా సేవక. తాగుబోతు నా కొడుకు. రేయ్, లల్లా, నా చేతికి అగ్గి పెట్టరా.
కాలిపోతావు.
దీనికి పెట్టరా.
దానికా? ఏమో నీకేమో అగ్గి అనుకుంటువో.
దీనికి పెట్టరా. ఈ నోట్లో పెట్టుకుంటాడు.
ఏ, నాతో పెట్టుకుంటే మొత్తం పగల కొట్టేస్తా.
ఏ, అగ్గి పెట్టరా నాకు.
ఉండియా? అగ్గిపెట్టెల మధ్య ముంచుకి నానిపోయినాయా? అంటుకుంటాయో అంటుకోవో.
అగ్గి పెట్టు.
ఉంది, పెడతా. సో, మలిగిందిలే. మళ్ళీ.
అగ్గి పెట్టరా.
సో, మలిగింది. ఓ. అంటించుకో.
ఏం మాకు చేత కాదా?
వస్తే అంటించుకో.
ఏయ్, ఛీ. చూస్తున్నా కొడుకు. అరే.
ఏ?
ఏంట్రా, ఒకటి కూడా అంటుకోవాలా?
అప్పుడే అంటుకున్నా.
ఆ?
అప్పుడే మళ్ళీ
ఓరి నీ అబ్బా, ఒకసారి మలిగిన అగ్గి పుల్ల మళ్ళా మలుగుతున్నారా?
మొదలుగా
ఏ, ఛీ, అగ్గి పెట్టు.
నీకే ఎట్లా అగ్గి పెట్టించుండాను?
ఈయన రసం లేకుండా అయిపోయినాడు, వీటికి రసం లే.
ఏ అగ్గిపెట్టు. అయ్యయ్యా, చెప్పండి, ఇప్పుడు మాట్లాడుతుందని.
పరుల సొత్తు పాము వంటిది.
అవును,
వాళ్ళు పెట్టి వాళ్ళకి ఇచ్చేస్తాం, మనకొద్దు.
ఇచ్చేయి.
2 పిల్లలు ఇచ్చుకున్నాము, వాళ్ళు పెట్టి వాళ్ళకి ఇచ్చేస్తాం. నా thanks అన్న, నమస్కారం బా పెట్టించినందుకే. ఒక పని నువ్వు పెట్టి ఓపెన్ చేయలేవు ఇప్పుడు, ఎందుకంటే పెట్టి మూసేసినావు నువ్వు. ఇప్పుడు పెట్టి తండ్రి పోయేలే. నమస్కారం బా.
అత్తరు పొగాకు తాగి తాగి రుచి చూడరబోయి, తాగి రుచి చూడరబోయి, తాగి రుచి చూడరబోయి, హాయి సారాయి
హాయి సారాయి తాగాలు ఒక సీసాయి.
సేవక, ముందు తాగాం, బండి తాగాం, సుక్కేసాం కదా.
అవునులే,
ఇప్పుడు మనకు చక్కటి సుక్కుంటే
సుక్కుంటే దాన్ని ఎక్క సుక్కేసాకొచ్చాడమ్మ చూడు.
అయ్యా
సుక్కేసాకొచ్చాడమ్మ చూడు.
పక్కకి చేరుకోయం చేలు
ఎత్తింది కాస్త
ఏమంటా తప్పంట,
ఎత్తింది కాస్త ఏమంత తప్పంట, కొడి ఎడమైతే పొరపాటు లేదంట.
ఏమంట
ఓ పార్వతి,
అయ్యా
ఓ దేవదేవ.
కొత్తగా ఉండాలిరా, కొత్తగా. వస్తా పిల్ల రాత్రికి పత్తి కొండ గంగ జాతరకి, వస్తా పిల్ల రాత్రికి పత్తి కొండ గంగ జాతరకి,
రాత్రికి నువ్వు వస్తానంటే ఆశ నాకు ఆశ.
వస్తానంటే అప్పుడు నేను మోసపోతున్నప్పుడు,
వస్తా పిల్ల
దీపాల పండుగ రాత్రి, ఆ రాత్రి నిన్ను చూసా. ఏయ్, దీపాల పండుగ రాత్రి, ఆ రాత్రి నిన్ను చూసా. రాత్రి నిన్ను చూసా, నా రాతను మార్చేసా. వస్తా పిల్ల రాత్రికి పట్టుకున్న గంగ జాతరకి.
నీ మనసు తెలుసు నాకు, నిన్ను మరువలేను.
మనసు తెలుసు నాకు, నిన్ను మరువలేను దానా. మరువలేను దానా, సందేడు నేను కానా. వస్తా పిల్ల రాత్రికి పట్టుకున్న గంగ జాతరకి. ఏయ్, సేవక, ఆటపాటలతో ముందు పెట్టే ఉన్నామనుకో.
అవునులే.
అక్క సుదేష్ణాదేవిని సందర్శించి 11 మాసములు అయిందిరా.
నాకు కూడా చన్నాళ్ళంటే బెమ్మ.
మా అక్కంటే.
అక్కకి ఏం ముందు పెడదామని. అదే నమస్కారము.
సొంత తమ్ముడు కదా. అక్క దగ్గరికి వెళ్ళి వినమ్రుడైన నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలరా.
అవునులే. అక్కకు నువ్వు ముందు పెట్టి నేను వెనుక పెట్టి అది నమస్కారం.
వెళదామా? మరి బాగా తాగేస్తాం కదా.
తాగేసాంలా.
అక్క దగ్గరికి వెళ్తే వాసన వస్తే?
ఇల్లు తిరిగేది ఎత్తుకుంటే ఒళ్ళు తిరిగిపోతుంది.
కదా. ఓసారి నా దగ్గర వాసన చూడు.
ఊపేసినావా?
వచ్చిందా?
వాసన లే.
నీ దగ్గర వస్తే?
పద్దాం పద్దా.
నీ దగ్గర వస్తే?
ఇద్దరు తాగింది ఒక మందు కదా.
నువ్వు తప్పు నా కొడుకురా, ఇప్పుడు నన్ను వదిలేసినావు. ఏయ్, నువ్వు వాసన చూపించరా. ఏయ్, దొంగ కాదురా. ముందుకు వల్ల.
ఇది కూడా కాలే కదా.
అది ఏడపోతుందిరా? ఏ, నా కళ్ళను వాయ్. ఊపేసావా? వాసన లేదా?
ఉడుమే లేదు.
ఇరువే లేదు.
లేదు.
వెళదామా? రాయ్, అనుమానమే రాకూడదు అక్కకే.
అక్కకు అనుమానం ఉండకూడదు.
ఎచ్చి, అనుమానం. కీచకుండను ధరించెను. వేదిక మీద, వేదిక వెనుక మీరా, కీచకుడరు దంచెను. వెనుక మీరా, వెనుక మీరా, వెనుక మీరా, వెనుక మీరా, వెనుక మీరా, వెనుక మీరా.
కీచకుడర్దంచ కిందేసి మిందెక్కా.
ఏయ్, ఎవని కిందేసి మీద ఎక్కాను రా?
గుర్తులే.
అలా కాదురా. కీచకుడర్దించ కిందిన వైనిక కామించిన దైవ పెడతామునా. నన్ను కమీరా, నన్ను కమీరా, నన్ను కమీరా. దారా. అన్ని పడ్లేదు.